నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఇంటర్నేషనల్ యోగా ఎక్స్పర్ట్ గౌతమ్ గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
Thank you so much పిలవంగానే వచ్చారు. సో మీ అందరి కోసం ఈరోజు సార్ మనతోటి నీ పెయిన్స్, వెయిట్ లాస్ అన్ని రిలేటెడ్ యోగాలో ఏం చేయొచ్చు, అంటే యోగా చేస్తే ఎలా తగ్గించుకోవచ్చు అనేది చిన్న చిన్న ఆసనాలతోటి అందరూ చేసే విధంగా ఈజియెస్ట్ మెథడ్లో ఎలా చేయాలనేది చేస్తారు.
నమస్తే అందరికీ, నా పేరు మాస్టర్ గౌతమ్. నేను మీ ఇంటర్నేషనల్ సర్టిఫైడ్ యోగా ట్రైనర్ని. వయసుతో సంబంధం లేకుండా వెయిట్ లాస్ కోసం చూస్తున్నారా, లేదంటే ఓవర్ వెయిట్తో బాధపడుతున్నారా? ఎంతో జిమ్, వాకింగ్, ఎక్సర్సైజ్ లేదంటే డైట్స్ అన్నీ ట్రై చేసినా ఫలితం లేదని విసిగిపోయారా? సో అయితే యోగాని ట్రై చేయండి. వెయిట్ లాస్ కోసం శరీరాన్ని కష్టపెట్టడం కాదు, లేదంటే అత్యధికంగా చెమటలు చిందించడం కాదు, సరి అయిన శ్వాసను కూడా అందించడం ఈ వెయిట్ లాస్లో ముఖ్యంగా చాలా ప్రధానమైంది. అయితే ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక పద్ధతి ప్రకారం సరి అయిన శ్వాస సహాయంతో కేవలం 3 అంటే 3 ఆసనాల్ని ప్రాక్టీస్ చేయడం వల్ల మీకు చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇవి ఏం చేస్తుందంటే శరీరంలో ఒక మెటబాలిజంని బ్యాలెన్స్ చేస్తుంది, దాంతోపాటు మన ఫ్యాట్ బర్నింగ్ ప్రాసెస్ని ఈజీ చేస్తుంది. ఈ ప్రాక్టీస్లో మీకు చెమట వచ్చినా చెమట రాకపోయినా ఫలితం మాత్రం వస్తుంది. ఎందుకంటే చెమట రావడం అనేది మన శరీర తత్వం మీద ఆధారపడుతుంది. కొంతమందికి నీళ్ళు ఎక్కువ తాగడం వల్ల చెమట వస్తుంది, కొంతమందికి చెమట రాకపోవచ్చు, it's okay. So ఈ ప్రాక్టీసెస్ ఏంటో మనం తెలుసుకుందాం. ఈ ప్రాక్టీసెస్కి ముందు మీరు 3 minutes jogging, at the same time 6 rounds సూర్య నమస్కారాలు చేసి బాడీని రెడీ చేయాలి. అప్పుడు ఈ ప్రాక్టీస్ చాలా ఈజీ అవుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, ముఖ్యంగా వెయిట్ లాస్కి మనము చేయాల్సిన 3 ప్రాక్టీస్లో మొదటిది నౌకాసనం. చూడండి, నౌకాసనం ఎలా చేయాలి అంటే మన 2 కాళ్ళు స్ట్రైట్ చేసి 2 మోకాళ్ళ మీద ఇలా చేతులు పెట్టుకొని వెన్నెపూసని ఇలా స్ట్రైట్గా ఉంచండి. ఉంచిన తర్వాత మీ రైట్ లెగ్ని లిఫ్ట్ చేయండి. ఇలా 2 చేతుల్ని స్ట్రైట్ చేసి ఇలా బ్యాలెన్స్ చేసేప్పుడు కళ్ళు మూసి మీ పొట్ట మీద ఫోకస్ చేయండి. ఈ లెగ్ లిఫ్ట్ చేయడం వల్ల పొట్ట మీద, ముఖ్యంగా రైట్ సైడ్ అబ్డామిన్ మీద ఒక ప్రెజర్ క్రియేట్ అవుతుంది. అది మీ యొక్క బాడీ స్ట్రెంగ్త్ని పెంచుతుంది. ఇలా 30 సెకండ్లు, ఒకవేళ మీకు కుదరలేదంటే స్టార్టింగ్లో 10 to 15 seconds కూడా ఉండొచ్చు. 30 సెకండ్లు ఉన్న తర్వాత మెల్లిగా రైట్ లెగ్ని డౌన్ చేసి అలా వెన్నపూసని స్ట్రైట్గా చేసి ఒక 2 నుంచి 3 సార్లు బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేయండి.
సేమ్ ప్రాక్టీస్ రైట్ లెగ్ తర్వాత లెఫ్ట్ లెగ్తో చేయండి. మీరు రైట్ లెగ్కి ఎన్ని కౌంట్స్ అయితే చేశారో ఖచ్చితంగా లెఫ్ట్ లెగ్కి కూడా సేమ్ కౌంట్ని మెయింటైన్ చేయాలి. అప్పుడు మాత్రమే బ్యాలెన్స్ అవుతుంది. రైట్ ఎందుకు చేస్తాం? రైట్ సైడ్ అబ్డామిన్ స్ట్రెంత్ అవ్వడానికి, వెయిట్ లాస్ అవ్వడానికి. లెఫ్ట్ అనేది లెఫ్ట్ సైడ్ అబ్డామిన్ స్ట్రెంత్ అవ్వడానికి, వెయిట్ లాస్ అవ్వడానికి. ఇప్పుడు బోత్ లెగ్స్ లిఫ్ట్ చేద్దాం. ఇది మొత్తం మధ్యలో భాగం స్ట్రెంత్ అవ్వడానికి. సో రెండు మోకాలని సేమ్ చేతులు పట్టుకొని మోకాళ్ళ మీద రెండు కాళ్ళని లిఫ్ట్ చేయండి. లిఫ్ట్ చేసిన తర్వాత రెండు చేతులు స్ట్రైట్ చేసి కళ్ళు మూసి పొట్ట మీద ఫోకస్ చేయండి. రెండు కాళ్ళు లిఫ్ట్ చేయడం మీకు మొదట్లో కష్టంగా ఉంటుంది. అప్పుడు 5-5 సెకండ్స్ చేసినా పర్లేదు. ఓవరాల్గా 30 సెకండ్స్కి రీచ్ అవ్వడానికి మీకు 3 to 4 days పడుతుంది. అలా 30 సెకండ్స్ చేసిన తర్వాత మెల్లిగా రెండు కాళ్ళని డౌన్ చేయండి. రెండు మోకాళ్ళు మీ చేతులు పెట్టుకోండి. మళ్ళీ మెల్లిగా సుఖాసనంలో కూర్చొని ఇలా right side twist, left side twist చేసుకోండి. అప్పుడు మన బాడీ నెక్స్ట్ ప్రాక్టీస్ కోసం రెడీ అవుతుంది. ఇప్పుడు చేసిన right leg, left leg, both leg ఈ మూడు కలిపితే ఒక్క ఆసనమే. ఓకేనా? ఇప్పుడు మనం రెండో ప్రాక్టీస్ చేద్దాం. ఈ రెండో ప్రాక్టీస్లో మనం చేయాల్సింది చాలా important. Especially me wrist, shoulder and core strength రావాలంటే ఈ ఆసనం చేయాలి. ఈ ఆసనాన్ని నేను రెండు రకాలుగా చూపిస్తాను. రెండు చేతులు ఇలా నేల మీద పెట్టేసి మెల్లిగా ఇలా పర్వతాసన్, ప్లాంక్, పర్వతాసన, ప్లాంక్, పర్వతాసన్, ప్లాంక్, ఈ విధంగా 30 టైమ్స్ చేసి బాడీని ప్రిపేర్ చేసుకోవాలి. చేసిన తర్వాత ఇప్పుడు మెయిన్ నేను చెప్పాను కదా రెండు రకాలుగా చూపిస్తాను నేను. ఇప్పుడు మెయిన్ ప్రాక్టీస్ ఏంటంటే ప్లాంక్లో శరీరాన్ని హోల్డ్ చేయాలి. ఎలా అంటే ఇలా మీ షోల్డర్, హిప్స్ సేమ్ లైన్లో ఉండాలి, హెడ్ రిలాక్స్గా ఉండాలి. మరీ పైకి లిఫ్ట్ చేయకుండా మీ మ్యాట్ నుంచి జస్ట్ ఒక 2 ఫీట్స్ దూరంలో కిందికి చూడండి. ఈ ప్రాక్టీస్లో మొత్తం కోర్ అనేది చాలా స్ట్రెంగ్తెన్ అవుతుంది. మనకున్న ఆ స్ట్రెంగ్త్ని బట్టి ఒక 10 నుంచి 20 సెకండ్లు లేదంటే 30 సెకండ్ల వరకు కూడా ఉండొచ్చు. Over a period of a time మీకు స్ట్రెంగ్త్ వచ్చిన తర్వాత మీరు 2 నిమిషాల వరకు కూడా చేసుకోవచ్చు. Knees down. Okay, ఇప్పుడు ఈ ప్రాక్టీస్ కొంతమందికి ఇలా స్ట్రైట్గా చేయడం కష్టంగా అనిపిస్తే వాళ్ళు ఎల్బోస్ని నేల మీద పెట్టి ఎల్బో ప్లాంక్ కూడా చేయొచ్చు. ఇలా ఈ ప్రాక్టీస్ ఫస్ట్ దాంతో పోలిస్తే కొంచెం ఈజీ. సేమ్ ఇన్స్ట్రక్షన్స్ మీకు మొదట్లో ఒక 10-15 సెకండ్స్తో స్టార్ట్ చేయండి. రోజు కొంచెం పెంచుతూ 2 to 2 minutes వరకు కూడా మీరు రీచ్ అవ్వచ్చు. సో ఈ రెండు ప్రాక్టీస్లు చేయండి కంపల్సరీ. ఇప్పుడు మూడో ప్రాక్టీస్. మూడో ప్రాక్టీస్ ఏంటంటే వీపు మీద పడుకొని ఇప్పుడు మనం మూడో ప్రాక్టీస్ చేద్దాం. మూడో ప్రాక్టీస్లో మీరు రెండు చేతుల్ని కూడా ఇలా థైస్ కింద పెట్టుకోవాలి.
ఫస్ట్ 15 డేస్ మీ చేతుల్ని థైస్ కింద పెట్టుకోవాలి. తర్వాత 15 డేస్ తర్వాత రెండు చేతుల్ని తల కింద పెట్టుకోవాలి. తర్వాత 1 మంత్ తర్వాత రెండు చేతుల్ని ఇలా స్ట్రైట్గా పెట్టుకోండి. ఈ చేతుల మార్పులు అనేది మీ యొక్క స్ట్రెంత్ పెరిగిన కొద్దీ మార్చుకోవచ్చు. బేసిక్గా అయితే మీ హిప్స్ కింద చేతులు పెట్టుకోవడం వల్ల మీరు ఈజీగా చేయగలుగుతారు. ఇక్కడ ఏం చేయాలి అంటే రెండు కాళ్ళని 90 డిగ్రీస్లో ఉంచండి, చాలు. మీకు ఇనిషియల్ స్టేజెస్లో ఇలా లిఫ్ట్ చేసి ఉండలేకపోతే మీరు గోడ సహాయంతో కూడా చేయొచ్చు. కానీ ఏ సహాయం లేకుండా ప్రయత్నం చేయండి. మొదట్లో 10 నుంచి 20 సెకండ్లు హోల్డ్ చేయండి. తర్వాత మెల్లిమెల్లిగా 2 నిమిషాల వరకు తీసుకెళ్ళండి. ఇది మొత్తం మీ పొట్టని చాలా స్ట్రాంగ్ చేస్తుంది, మీ డైజెషన్ సిస్టమ్ని స్ట్రాంగ్ చేస్తుంది, మీ యొక్క వైటల్ ఆర్గాన్స్, ఇంటర్నల్ ఆర్గాన్స్ అన్నిటిని స్ట్రాంగ్ చేయడమే కాకుండా మీ వెన్నపూసను కూడా బలపరుస్తుంది. ఈ 30 to 60 seconds చేసిన తర్వాత మెల్లిగా కాళ్ళని డౌన్ చేసి రిలాక్స్ అవ్వండి. కంపల్సరీ ఎప్పుడైనా సరే పొట్టకు సంబంధించిన ప్రాక్టీస్ చేసినప్పుడు బ్యాక్ రిలాక్స్ చేయడం చాలా ఇంపార్టెంట్, లేకపోతే మీకు బ్యాక్ పెయిన్ వస్తుంది. బ్యాక్ రిలాక్సేషన్ అంటే ఇలా హిప్స్ లిఫ్ట్ చేసుకొని ఒక 30 సెకండ్స్ ఉండొచ్చు, లేదంటే ఇలా థైస్ని హగ్ చేసుకొని 30 సెకండ్స్ ఉండొచ్చు, లేదంటే రెండు చేతుల్ని ఇలా సైడ్కి పెట్టుకొని రైట్ అండ్ లెఫ్ట్ చేసుకొని కూడా ఒక 20-30 సెకండ్స్ చేసుకోవచ్చు. ఇలా చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ శవాసనం చేయండి. పక్కన ఏదైనా లైట్ మ్యూజిక్ పెట్టుకొని కళ్ళు మూసేయండి. శవాసనం చేయడం వల్ల మన బాడీ కంప్లీట్గా రిలాక్స్, రిజువనేట్ అయిపోతుంది. సో చూసారు కదా, ఈ ప్రాక్టీసెస్ని డైలీ మీ యొక్క డైరీలో, మీ షెడ్యూల్లో ఇవి ఫిక్స్ అయిపోవాలి. ఈ ప్రాక్టీసెస్ చేసి ఎంటీ స్టమక్లో చేయాలి. ఉదయం కానీ సాయంత్రం కానీ చేసుకోవచ్చు. ఈ ప్రాక్టీస్ చేసి మీకు ఎలాంటి రిజల్ట్స్ వచ్చాయో చూడండి. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కింద ఉన్న నంబర్కి కాల్ చేసి సంప్రదించండి. Thank you.